ఆ కలెక్టర్ల.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు భూక్యా ఉమా అధ్యక్షతన నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా సమీక్ష సమావేశానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు పోట్ల నాగేశ్వరరావు, రవలిరెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల అంకిత భావం, అనుభవం, ప్రజాసేవ కలిగిన వారిని గుర్తించి బాధ్యతలు అప్పగిస్తామన్నారు. వ్యక్తుల కోసం కాదని పార్టీ కోసం పనిచేసే వారికి కార్యవర్గంలో స్థానం కల్పిస్తామని కార్యకర్తలకు భరోసానిచ్చారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, డాక్టర్ మురళీనాయక్, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో దాదాపు మనం మూడొంతులు స్థానాలు మనం గెలుచుకోగలిగాం.
విజిటింగ్ కార్డులో వేసుకొని తిరిగేది కాదు. పైనుండి నాయకత్వం ఏ బాధ్యత ఇచ్చి అక్క నాయకత్వంలో వచ్చే ఎలక్షన్లలో.
మీకు అందరికీ శుభం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మహబూబాబాద్ జిల్లాకి నూతనంగా జిల్లా కమిటీ ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కమిటీలు పూర్తిగా పార్టీ కమిటీలు పూర్తి స్థాయిలో పనిచేసేటట్టుగా చేయడం కోసం అయినటువంటి భూమికి ఏంటంటే ప్రభుత్వం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలనే ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి.